యాభై ఐదు మంది పిల్లలు పుట్టారు అని చెప్పాను కదా. వారిలో ఆడపిల్లలు ఆరు మంది, మగపిల్లలు నలభై తొమ్మిది మంది. మొదటిగా ఆడపిల్లలు ఒకటి ఆదివారం ఆదిలక్ష్మి, రెండు సోమవారం ధాన్యలక్ష్మి, మూడు మంగళవారం విజయలక్ష్మి, నాలుగు బుధవారం గజలక్ష్మి, ఐదు గురువారం సంతానలక్ష్మి, ఆరు శుక్రవారం విద్యాలక్ష్మి, ఏడు శనివారం ధనలక్ష్మి. ఆదివారం ఆదివారం అంటే ఎనిమిది అష్ట ఐశ్వర్య ఆదిలక్ష్మి, తొమ్మిది సోమవారం అష్ట ఐశ్వర్య ఆది ధాన్యలక్ష్మి, పది మంగళవారం అష్ట ఐశ్వర్య ఆది విజయలక్ష్మి. ఎనిమిది అంటే సంపూర్ణ కుటుంబం తొమ్మిది, తొమ్మిది అంటే సంపూర్ణ కుటుంబం పదకొండు, పది అంటే సంపూర్ణ కుటుంబం పదమూడు. మొత్తానికి ఆడపిల్లల సంఖ్య ఆరుగురు, మిగిలిన వారు నలభై తొమ్మిది మంది. ఈ ఈ ఆరుగురిలో దాగి ఉన్నాడు మహావిష్ణువు. ఇందు లేడు అందువలదన్న సందేహమే లేదు. దశావతారములు ఆయనకే సొంతం. కావాలంటే శ్రీకృష్ణుడు అర్జునుడికి లీలగా అన్నీ వివరిస్తాడు. గోరఖ్పూర్ నుండి వచ్చిన భగవద్గీతను చదవండి. తొమ్మిది పదకొండు పదమూడు మాత్రం. తొమ్మిది అంటే డాక్టర్స్, ఇంజనీర్స్ వరకు మనల్ని తీసుకుని వెళ్ళటం. పదకొండు అంటే ఓ తెల్లని సముద్రం, ఓ పారే సెలయేరు. పదమూడు అంటే గలగలా పారుతున్న గంగమ్మ తల్లి. చరిత్ర యొక్క వృత్తాంతం ఒక సముద్రం, ఒక సెలయేరు, ఈ రెండిటి మధ్యలోనే మనందరి జీవితాలు. నేను ఒక్కదానినే కాదండి, ప్రతి ఒక్కరికి ఈ వృత్తాంతం వర్తిస్తుంది. మీరు ఏ రూపంలో తలుచుకుంటే ఆ రూపంలో పలుకుతారు. నేను చెప్పే సందేశం సృష్టిని కలుషితం చేయవద్దు, మంచిని మాత్రమే తీసుకోవాలి. ఒకరు చెడు చెప్పారు అంటే దాని జోలికి మనం వెళ్ళకూడదు. తూర్పు వైపు ఉన్న దేవాలయాలే నీకు తోడు అవుతాయని చెప్పకనే చెప్పాడు కదా నా తండ్రి వెంకటేశ్వర్లు. ఈయన సామాన్యుడు అయ్యుండకపోవచ్చు, ఎందుకంటే సెలయేరు సముద్రానికి ఎదురు వెళ్ళి మా ఊరి ప్రజలను కాపాడుకొని ఒక కట్టను నిర్మించుకున్నారు ఏనాడో. అప్పుడు నా వయసు ఆరు సంవత్సరాలు. మీకు ఈ లీల అందించాలంటే ఏ పూజ చేయవలసిన అవసరం నాకు లేదు. కానీ పూజారికి దక్షిణ అందిస్తే చాలు, ఆయనే నాకు శ్రీరామరక్ష. నేను ఏమీ అడగను. కొలువుదీరిన బొమ్మలు అంటే శిలలను చూస్తాను అంతే. సర్వే జనా సుఖినో భవంతు.